ఈరోజు మనం ఈ వీడియోలో Preethi Zodiac మిక్సర్ గ్రైండర్ని రివ్యూ చేయబోతున్నాం. ఇందులో ఎలాంటి మోటార్ని యూజ్ చేశారు, దీని యొక్క బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది, ఈ మిక్సర్ గ్రైండర్తో మనం ఎలాంటి పనులు చేసుకోవచ్చు, ఎలాంటి పనుల కోసం ఇది మనకు ఉపయోగపడుతుంది, దీని యొక్క రివ్యూ, రేటింగ్ మరియు ప్రైస్ ఎలా ఉంది, పూర్తి రివ్యూని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఒక మంచి హై పవర్ఫుల్ మిక్సర్ గ్రైండర్ని తీసుకోవాలని అనుకుంటున్నది ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ Preethi Zodiac mixer grinder 3 types of ప్రైజెస్లో అవైలబుల్లో ఉంటుంది. Preethi Zodiac 750 watts 5 జార్స్తో 8,908 రూపాయలకు వస్తుంది. Preethi Zodiac Cosmo 750 watts 5 జార్స్తో 13,499 రూపాయలకు వస్తుంది. Preethi Zodiac 2.0 1000 watts 4 జార్స్తో 13,499 రూపాయలకు వస్తుంది. ఈ మూడు ప్రైజెస్లో ఇది అవైలబుల్లో ఉంది. High powerful 1000 watts mixer grinder మీకు కావాలనుకుంటే, అతి తక్కువ టైంలోనే పెద్ద పెద్ద గ్రైండింగ్స్ మనం చేసుకోవాలనుకుంటే మిక్సింగ్ మరియు గ్రైండింగ్, ఇది 1000 వాట్స్ మోటార్స్తో వస్తుంది. 4 జార్స్ ఉంటాయి. 13,499 రూపాయలకు వస్తుంది. 1000 వాట్స్ కావాలంటే 1000 వాట్స్, 750 వాట్స్ కావాలంటే 750 వాట్స్ మీరు మిక్సర్ గ్రైండర్ని తీసుకోవచ్చు. హై పర్ఫార్మెన్స్ హై డ్యూటీ మోటార్తో మాకు కావాలి, తక్కువ టైంలోనే ఎక్కువ పని కావాలనుకుంటే 1000 వాట్స్ తీసుకోండి. కానీ ఇందులో 4 జార్స్ వస్తాయి. 750 వాట్స్తో కావాలనుకుంటే 5 జార్స్ వస్తాయి. ఈ Preethi Zodiac మిక్సర్ గ్రైండర్ ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న మిక్సర్ గ్రైండర్స్లో ఇది ఒకటి. ఇప్పటి వరకు ఈ మిక్సర్ గ్రైండర్ని 15,671 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఇది రేటింగ్ విషయంలో సూపర్గా ఉన్నది. ఫస్ట్ మనం ఇందులో యూజ్ చేసిన మోటార్ గురించి తెలుసుకుందాం. మీకు 1000 వాట్స్లో కావాలంటే 1000 వాట్స్ వేగా W5 మోటార్ను యూజ్ చేశారు. 750 వాట్స్లో కావాలంటే 750 what Vega W5 మోటార్ని యూజ్ చేశారు. ఇందులో మనకి 5 జార్స్ వస్తాయి. ఈ 5 జార్స్ యొక్క కెపాసిటీని మనం చూస్తే 0.5 litres chutney jar, 1.5 litres wet grinding jar, 1 litre dry grinding jar, 1.5 litres juicer jar. ఈ 4 రకాల జార్స్ ఉంటాయి. మరియు ఈ ఫిఫ్త్ జార్ మనకు ఎలా ఉపయోగపడుతుందంటే కూరగాయలు కట్ చేసుకోవచ్చు, దీంతో పిండి కలుపుకోవచ్చు, atta kneading, slicing, chopping, citrus press. ఈ ఫిఫ్త్ జార్తో మనం ఈ 4 రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ Preethi Zodiac మిక్సర్ గ్రైండర్ని 215 సార్లు క్వాలిటీ టెస్ట్ చేయడం జరిగింది.
ఎగ్జాంపుల్కి 215 hours motor endurance test, 72 hours salt spray test, 5000 cycles, 5000 cycles of rotary switch test, 10 hours blade reliability test, 30 minutes grinding test, 2000 cycles of lock and unlock mechanism test. 215 టెస్టులు చేయడం జరిగింది. అన్నిట్లో కూడా ఇది పాస్ అయింది, మంచిగా వర్క్ చేస్తుంది. Preethi India's number 1 mixer grinding brand. ఈ మిక్సర్ గ్రైండర్ యొక్క బిల్డ్ క్వాలిటీని మనం చూస్తే ఇది ఏబిఎస్ మెటీరియల్తో తయారైంది. ఏబిఎస్ మెటీరియల్ అంటే ఆక్రోలైటిన్, బ్యూటాడైన్, స్టైరిన్ అనే మెటీరియల్తో తయారు చేశారు. ఇది ఎక్కువ హీట్ని కూడా తట్టుకోగలదు మరియు ఇది చాలా దృఢంగా మరియు బలంగా ఉంటుంది. ఏబిఎస్ మెటీరియల్తో తయారైన ప్రొడక్ట్స్ ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. ఈ మిక్సర్ గ్రైండర్ యొక్క వారంటీ మనం చూసినట్లయితే ప్రొడక్ట్ పైన 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, మోటార్ పైన 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. Service life time free service ఉంటుంది. ఓవర్లోడ్ ప్రొడక్షన్ వల్ల ఆటోమేటిక్గా ఇది ఆగిపోతుంది. కొద్దిసేపు టైం ఇచ్చి మళ్ళీ మనం ఎంతసేపు అయినా వాడుకోవచ్చు. ఓవర్లోడ్ ప్రొడక్షన్ వల్ల మోటార్ కాలిపోకుండా ఎక్కువ కాలం మన్నికగా ఉండేందుకు ఈ ఓవర్లోడ్ ప్రొడక్షన్ని యూజ్ చేశారు. ఒక మిక్సర్ గ్రైండర్లో ఓవర్లోడ్ ప్రొడక్షన్ ఉండకపోతే మనం ఎంతసేపు అయినా వాడుకోవచ్చని మిక్సర్ గ్రైండర్ మనం వాడుతూ ఉంటాం. ఆటోమేటిక్గా హీట్ అవుతే ఈ మోటార్స్ కాలిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ మిక్సర్ గ్రైండర్లో అలాంటి ఇష్యూస్ మనం ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఓవర్లోడ్ ప్రొడక్షన్తో ఆటోమేటిక్గా స్టాప్ అవుతుంది. వోల్టేజ్ 230 వోల్ట్స్. ఈ మిక్సర్ గ్రైండర్ రన్ అవ్వాలంటే 230 వోల్ట్స్ పవర్ సప్లై పైన రన్ అవుతుంది. మన ఇంటికి మరియు ఇండియన్ హోమ్స్కి వచ్చే ఎలక్ట్రిక్ పవర్ సప్లై 230 వోల్ట్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ మిక్సర్ గ్రైండర్ యొక్క నాయిస్ లెవెల్ 80 డెసిబుల్స్. ఈ మిక్సర్ గ్రైండర్ రన్ అయ్యేటప్పుడు 80 డెసిబుల్స్ సౌండ్ చేస్తుంది, అంటే అతి తక్కువ సౌండ్ మాత్రమే చేస్తుంది. ఇప్పటి వరకు ఈ మిక్సర్ గ్రైండర్ని 15,671 మంది యొక్క రివ్యూస్ని, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. వాళ్ళ మాటల్లోనే good product, amazing product, very well built, multi utility mixer grinder, go for it, nice product. కొత్తగా తీసుకున్న ఏ మిక్సర్ గ్రైండర్ అయినా ఫస్ట్ మనం రన్ చేసేటప్పుడు ప్లాస్టిక్ స్మెల్ వస్తుంది, బర్నింగ్ స్మెల్ వస్తుంది. ఖచ్చితంగా 1 to 3 times మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మోటార్ లోపల ఆయిల్స్ యూజ్ చేస్తారు కాబట్టి అది బర్నింగ్ స్మెల్ వస్తుంది. 2-3 టైమ్స్ మాత్రం వస్తుంది, తర్వాత రాదు. ఈ mixer grinder high performance and high duty మోటార్తో వచ్చింది. మంచి బిల్డ్ క్వాలిటీతో ఉంది, వారంటీ కూడా బాగుంది. ఈ మిక్సర్ గ్రైండర్ మనం నిశ్చింతగా తీసుకోవచ్చు. ఈ Preethi Zodiac mixer grinder యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్స్ క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ మిక్సర్ గ్రైండర్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Preethi Zodiac mixer grinder యొక్క రివ్యూ అర్థమైంది కండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.